తుఫాన్ దాటికి కొండపి నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్లు, వాటి పునర్నిర్మాణానికి అయ్యే ఖర్చుపై సమగ్ర నివేదిక రూపొందించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి సంబంధిత అధికారులను ఆదేశించారు. శుక్రవారం నాడు టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెం క్యాంప్ కార్యాలయంలో are and B Panchayati Raj అధికారులతో మంత్రి డిబివి స్వామి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మోంతా తుఫాన్ కారణంగా నియోజకవర్గంలో పాడైపోయిన సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఇతర రోడ్ల వివరాలు సేకరించి వాటి పునర్నిర్మాణానికి అయ్యే ఖర్చుపై సమగ్ర నివేదిక అందించాలన్నారు. పూర్తిగా దెబ్బతిన్న కల్వర్టుల స్థానంలో కొత్త వాటి నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని మంత్రి సూచించారు. పొలాలకు వెళ్లే డొంక రోడ్లు కూడా ఎంత మేర పాడయ్యాయో వివరాలు సేకరించి త్వరితగతిన నివేదిక అందజేయాలని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించారు.
ఈ సహకారం ఇస్తున్నాం. మీరు ఒక్కసారి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇలాంటి సహకారాలు ఉన్నాయి. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక కేజీ కూడా ఇలాంటి సందర్భాల్లో విపత్తుల్లో ఇచ్చిన పరిస్థితులు లేవు. ఈరోజు మేము యాభై కేజీలు బియ్యము, ఒక కేజీ పామాలిన్ ఆయిల్, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ ఉర్లగడ్డలు, ఇవన్నీ కూడా ఆ కుటుంబాలకు ఇస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ.